అంతర్జాతీయ స్థాయి అభివృద్ధి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రూపుదిద్దుకోవడానికి మార్గం సుగమమైంది సిలికాన్ వ్యాలీ తరహాలోనే దేశంలో అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా తయారు చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు సిఐ నిర్వహించిన సమావేశంలో స్వర్ణాంధ్ర రెండు టాస్క్ ఫోర్స్ నివేదికను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు విశాఖ విజయవాడ తిరుపతి నగరాల్లో ఎకనామిక్ గ్రోత్ హబ్స్ ని నెలకొల్పబోతున్నట్లు తెలిపారు అభివృద్ధికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ను మార్చాలన్న లక్ష్యంతోనే ఈ తరహా ప్రణాళికలు చేస్తున్నామని అన్నారు అలాగే బెస్ట్ లీవబుల్ సిటీగా అమరావతిని కూడా అభివృద్ధి చేస్తున్నట్టు వివరించారు జాతి నిర్మాణంలో సంపద సృష్టిలో పరిశ్రమల భాగస్వామ్యం కీలకమని అన్నారు రాష్ట్రంలో ఔత్సాహిక పారిశ్రామిక వేత్తలను తయారు చేసేందుకు నైపుణ్యమున్న మానవ వనరులను అందించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు సర్క్యులర్ ఎకనామీతో స్వచ్ఛాంధ్ర దిశగాను ముందుకు వెళ్తున్నామని అన్నారు ప్రతి రంగంలోనూ అత్యుత్తమ విధానాలు అవలంబించడం వల్ల ఫలితాలను వేగంగా సాధించేందుకు ఆస్కారం ఉందని తెలిపారు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రియల్ లో సమాచారాన్ని సేకరించి పాలనాపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు రాష్ట్రానికి కనీసం ముప్పై లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం తాము వినూత్నమైన చర్యలు చేపట్టామని చెప్పారు వీటిలో సాహసోపేతమైన చర్యలు కూడా అనేకం ఉన్నాయని కూడా ఆయన చెప్పారు భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీలో సమన్వయంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఎప్పుడో పక్కకు పెట్టడం జరిగిందని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు ప్రతిపక్షాలు విమర్శలు చేసినప్పటికీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలించడమే తమ లక్ష్యని కూడా ఆయన వ్యాఖ్యానించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యంధ్రగా పునర్నిర్మించేందుకు మరియు నవశకం తెచ్చేందుకు మరోసారి ప్రజల కూటమి ప్రభుత్వ రూపంలో అవకాశం ఇచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు అందువల్ల ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని జార చుక్కోదలుచుకోలేదని దుర్వినియోగం చేసేది లేదని జనరంజకంగా పరిపాలించడమే తమ ముందు ఉన్న ఏకైక లక్ష్యమని కూడా చంద్రబాబు చెప్పారు గ్రోత్ establishing ఎస్టాబ్లిషింగ్ వన్ విశాఖపట్నం region వన్ is అమరావతి వన్ is తిరుపతి దీస్ త్రీ సిటీస్ ఆర్ హావింగ్ వెరీ గుడ్ అడ్వాంటేజెస్ విశాఖపట్నం నేచురల్ బ్యూటిఫుల్ సిటీ టూరిజం అండ్ ఆల్సో ఫార్మాసూటికల్స్ అండ్ ఆల్సో ఎక్సలెంట్ ప్లేస్ ఫర్ రా ఈవెన్ స్టీల్ మ్యానుఫాక్చరింగ్ అండ్ ఆల్ మెటల్స్ స్టీల్ అల్యూమినీమ్ ఆల్ దీస్ థింగ్స్ వీ కెన్ గో ఇన్ ఎ బిగ్ వే అండ్ ఆల్సో గూగుల్ ఈస్ కమింగ్ దేర్ అండ్ ఆల్సో కేబుల్ టు network c cable also we are connecting to that place Amaravati earlier i developed hyderabad today if you can see in india best livable city is hyderabad that is a brownfield city now god has given me to develop one more city that is amravati it is a greenfield city you can name afterwards it will be futuristic city best city in the world to live total green energy all modern technologies, and also all services will be intact, and also district cooling. Even how we are taking gas, every home I am going to connect this cooling also, and also electricity. Everybody is talking electric, EV vehicles, everything. I am going one step ahead. I wanted to make this city total green energy. That corridor we are bringing from other parts, dedicated corridor for green energy. That energy we will use here, so that that is a beautiful city, Krishna River, Perennial River. Around 35 lakh acres of land we are irrigating today. Fresh water and also excellent greenery. You can imagine the best city as on today. So many universities have come, quantum value we have started, so many hospitals are going to come, and also it is a beautiful city. I wanted to build that city one of them even I am going for another international airport. In this country, if you see one thing in the past First airport, Hyderabad airport in PPP model, that was a greenfield airport. Then only Bangalore has come, then Delhi, then Mumbai. Today all airports more or less are going in public-private partnership. That is how first time in Hyderabad, 165 kilometers outer ring road. This Samaravati we are going to have 187 kilometers outer ring road. So all everything international standards we are going.